పైకి రండి, స్టేజ్కి వెళ్ళండి అందరూ. 250 అడుగుల దూరాన్ని 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్, మాదాల శ్రీదేవి గారు, శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎడమవైపు గిత్త పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పశ్చిమ విభాగంలో ఆఖరి జత బయలుదేరాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. తమ్ముడు అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మాదాల శ్రీదేవి మెమోరియల్, మాదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. లైట్లు ఆన్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. కొట్టే లైటింగ్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తప్పుకోండి, తప్పుకోండి. వచ్చే జతకు, ఆఖరి జతకు ప్రచురణకర్తలు ఈ పేపర్ మొత్తాన్ని, తిరణాల పేపర్ మొత్తాన్ని ఏర్పాటు చేశారు. ఉల్లూరు వెంకటేశ్వర గారు, ఎల్ఐసి ఏజెంట్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తమిళ అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పాటాల శ్రీదేవి గారు, శ్రీరాజమౌనిక గారు కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మాదాల శ్రీదేవి మెమోరియల్, మాదాల శ్రీధర్ మెమోరియల్, మాదాల శ్రీదేవి గారు, శ్రీరాజమౌనిక గారు కుందుర్తి, పమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత పోటీలోనే 14వ జత రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తమిళ అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
అన్నా గోపిరెడ్డి అన్నా.
5 నిమిషం ఉన్నది, 5 నిమిషం ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా, హేమాహేమీ కాంపిటీషన్ జతలన్నీ. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మాదాల శ్రీధర్ మెమోరియల్ 4 నిమిషములున్నది. మాదాల శ్రీదేవి గారు, శ్రీరాజమౌనిక గారు కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. తర్వాత గోవిందరెడ్డి గారిని, ఉల్లేరు వెంకటేశ్వర గారిని వచ్చే జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆఖరి జత బయలుదేరి రావాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 3 నిమిషములున్నది. 6 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఒక చేతితో. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! తొమ్మిది అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, కుమ్మ పాదాల శ్రీధర్ మెమోరియల్, పాదాల శ్రీదేవి గారు, శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. కుమ్మ కృష్ణయ్య గారు, చినకాకాని, మంగళగిరి మండలం రావాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది.
అన్నా బాగున్నావా అన్నా?
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో కొనసాగాలంటే 175 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు రావాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి 175 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! వెంకటేశాలు చప్పట్లతో ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 175 అడుగులు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కనిపిస్తాం. పోరాడాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 175 అడుగుల దూరాన్ని లాగాలి.
30 సెకండ్లు ఉన్నది. ఆహా, 175 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, ఒకరోసారి చప్పట్లతో ఏమతో 175 అడుగుల దూరాన్ని లాగాలి రౌండ్లో. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆహా, 9 నిమిషములు 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్ మాదాల శ్రీదేవి గారు, శ్రీరాజ్ మౌనిక గారు, కుందుర్తి సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగులు, 3750 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జత.
ఎవరికి? 62,000 అంటున్నాడు సారు.